ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన ఓ BRS ఎమ్మెల్సీ Congress తీర్థం పుచ్చుకునేందుకు రెడీ అయినట్లు ప్రచారం జరుగుతున్నది. ఈ మేరకు Congress లీడర్లతో సదరు ఎమ్మెల్సీ సంప్రదింపులు పూర్తి చేసినట్లు తెలుస్తున్నది. ఏఐసీసీతో పాటు Cm Revanth Reddy నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే చేరికకు ముహూర్తం ఖరారవుతుందని టాక్ ఉంది. అయితే KCR సొంత జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ పార్టీ మారటం హాట్ టాపిక్ గా మారింది. ఆ ఎమ్మెల్సీ రాజకీయ కారణాలతోనో పార్టీ మారుతున్నారా లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే చర్చ జరుగుతున్నది. ఇప్పటి వరకు Congress లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గుట్టు చప్పుడు కాకుండా పార్టీ మారారు. తమ చేరిక విషయం బయటికి వస్తే గులాబీ లీడర్లు ఎక్కడ అడ్డుపడతారేమోనన్న కారణంతో చివరి నిమిషం వరకు తమ సన్నిహితులకు సైతం చెప్పకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ పార్టీ మారేందుకు సిద్ధమైన ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన గులాబీ ఎమ్మెల్సీ ముందుగానే మాజీ సీఎం KCR వద్దకు వెళ్లి పార్టీ మారుతున్న విషయాన్ని ఆయనకు వివరించినట్లు ప్రచారం జరుగుతున్నది. నిజానికి సదరు నేతను రాజకీయాల్లోకి తీసుకొచ్చింది KCR. ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం కోసమే ఆయన్ను బీఆర్ఎస్ లో చేర్చుకున్నారు. రాజకీయాల్లోకి రాకముందు వృత్తిరీత్యా నిత్యం KCR వెంటే ఉండేవారు. అంతటి సన్నిహిత సంబంధాలు ఉండటంతోనే ఆ ఎమ్మెల్సీ పార్టీ మారుతున్న విషయాన్ని ముందుగా KCR దృష్టికి తీసుకెళ్లారనే ప్రచారం జరుగుతున్నది. అయితే ఆ ఎమ్మెల్సీని Congress లో చేర్చుకునే విషయంలో ఏఐసీసీ నుంచి ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదని, అతన్ని చేర్చుకుంటే ఎదురయ్యే రాజకీయ విమర్శలను ఏ విధంగా ఫేస్ చేయాలనే అంశాలపై మల్లగుల్లాలు పడుతున్నట్లు తెలుస్తున్నది. అందుకోసం చేరిక లేట్ అవుతుందని Congress వర్గాల్లో టాక్ ఉంది.